చిల్లాపురం గ్రామ పంచాయతీకి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మచ్చా మధును గెలిపించాలని కోరుతూ మిర్యాలగూడ శాసనసభ్యులు బిఎల్ఆర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
మహిళలకి సంఘాల ద్వారా వడ్డీ రుణమాఫీ చేసిర్రు. రకాలుగా చేసిన ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటే. ఇలా రెండు సంవత్సరాల్లోనే చేసిర్రు. రాబోయే మూడు సంవత్సరాలలో మీరు మధును కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే ఇక్కడ మధు సర్పంచ్గా, ఒక ఎమ్మెల్యే శాసనసభ్యుడిగా, మీ అన్నగా తమ్ముడిగా మిర్యాలగూడలో అక్కడ మన పెద్దన్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో మన గ్రామ అభివృద్ధికి గ్రామానికి రావాల్సిన ఇందిరమ్మ ఇళ్ళు ఇంకా యాభై ఇళ్ళు ఏప్రిల్ తర్వాత ఇస్తానని కూడా మీ అందరూ మాటిస్తున్నా. ఆల్రెడీ మీకు ముప్పై ఆరు ముప్పై ఏడు ఇచ్చారు. రేపు ఏప్రిల్ తర్వాత మిగతా యాభై కూడా ఇల్లు ఇచ్చి ఈ నిరుపేద కుటుంబాలన్నీ ఇల్లు లేకుండా ఇల్లు ఇచ్చే విధంగా చూసుకుంటానని మాటిస్తూ, అలాగే మన కోకేతండ పోయే రోడ్డు కూడా అతి త్వరలోనే సర్పంచ్గా వేసిన తర్వాత చేయిస్తానని కూడా మీ అందరికీ చెప్తున్నా. నేను మన ఏదో అట్టా అట్టా మాటలు చెప్పేవాళ్ళం కాదు. సంఘాలకు సంబంధించిన సంఘాల భవనాలు కానీ మీ అందరు మహిళలందరూ కలిసి కూర్చునేటట్టుగా ఒక భవనాన్ని కూడా నిర్మించే బాధ్యత నేను తీసుకుంటా. రాబోయే మూడు సంవత్సరాలలో మన ప్రభుత్వం ఉంటుంది, పైన వచ్చే ఐదు సంవత్సరాల్లో కూడా మన ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, సర్పంచ్ని గెలిపించండి. మీరు ఈ తమ్ముణ్ణి విద్యావంతుడిగా ఉండండి, సవ్యంగా సమానంగా మన వంతుగా ఇక్కడ ఉండి కృషి చేసి పేద ప్రజలకు ఏదైతే ఆకలితో ఉన్నారో, పేద ప్రజలకు ఏదైతే ప్రభుత్వ ఫలాలు అందాలో అందించే విధంగా నేను తమ్ముడితో కలిసి పనిచేస్తానని మీ అందరికీ తెలియపరుస్తున్నా. నేను గ్రామాభివృద్ధి చదువుకున్న కుర్రాడు, విద్యావంతుడు, మచ్చలేని మనిషి మచ్చ మధు, మచ్చలేని మనిషి మచ్చ మధు వంతుగా తమ్ముడు వంతుగా తమ్ముడికి అన్నగా ఉండి గ్రామ డెవలప్మెంట్ లో భాగస్వాములు అవుతానని కూడా మీ అందరికీ తెలియపరుస్తున్నా. అలాగే మన వార్డు మెంబర్లు అందరూ ఇక్కడే ఉన్నారు. వార్డు మెంబర్లతో సహా వార్డు మెంబర్ సర్పంచ్ని గెలిపించి నాకు గొప్ప చెప్పండి. అక్క చెల్లె ఇందిరమ్మ చీరలు కట్టుకున్న వాళ్ళందరూ నా అక్కలు నా చెల్లెలు, మీరందరూ శుభ్రంగా ఉండాలా, మీతో పాటు మీ కుటుంబంలో నేను ఒకటిగా ఉంటానని కూడా మీ అందరికీ తెలియపరుస్తూ thank you, ధన్యవాదాలు, thank you very much.